Hi friends, welcome to my farms. నా పేరు కిరణ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ యాక్టివేషన్ చేసుకోండి. సో ఈడు మా మామ కొడుకు బామ్మర్ది. సో ఈడు నేను కలిసి ఈరోజు అయితే గోట్స్కి ఒక స్పెషల్ ఫుడ్ దాన్ని కలెక్ట్ చేయబోతున్నాం అనమాట. సో అది ఇప్పుడు కలెక్ట్ చేసుకొని మనకు ఫుడ్ లేనప్పుడు కావచ్చు, లేకుంటే రైనీ సీజన్లో కావచ్చు, సో పెడితే ఇష్టంగా తింటాయి అన్నమాట. సో దాన్ని వచ్చేసి తుమ్మ కాయ అని అంటారు మా సైడ్, తుమ్మ కాయ. సో ఆ తుమ్మకాయని పచ్చిది కావచ్చు, ఎండింది కావచ్చు, తీసుకొని ఎండబెట్టి దానిపై సాల్ట్ వాటర్ కొట్టి గోట్స్కి ఇస్తే ఇష్టంగా తింటాయి. మనం ఎలా చక్నాలు, అదేమంటారు చక్నాలేనా, ఇంకా వేరే చక్నాలు గ్యారెలు మనం ఎలా తింటామో సో అవి అలా తింటాయి అన్నమాట.
గారెలు.
సో ఇప్పుడైతే మన చేను సైడు చెట్లు ఉన్నాయి. సో ఆ చెట్ల ఈ కింద పడ్డాయి కావచ్చు, కొన్ని దులిపి కలెక్ట్ చేయబోతున్నాం అన్నమాట. కార్తీక్ అవి చూపెట్టు ఒకసారి. ఏ ఇందులో. సో కార్తీక్ అయిపోయిందా కలెక్ట్ చేసుడు?
ఎస్.
సో ఎంతసేపు కలెక్ట్ చేసినావు, ఎంత అయింది మరి?
One hour. మంచిగా.
ఒక హాఫ్ బ్యాగ్ అయిందా?
ఎస్.
చూపెట్టు ఒకసారి ఎట్లున్నాయి. సో ఇవే ఫ్రెండ్స్ తుమ్మ కాయ అంటే. సో వీటిని వర్షాకాలంలో పెడితే బాగా వేడి ఉంటుందట. సో అందుకని మా చేను పక్కనే చెట్లు ఉండే, సో కలెక్ట్ చేసినాం. ఒక half K G bag, half bag అయితే వెళ్ళింది. సో ఇది ఆల్రెడీ ఎండిపోయి ఉన్నది, దీన్ని ఎండబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇంకొక చెట్టు కూడా ఉన్నది, దాన్ని రేపు కలెక్ట్ చేస్తాం.